ఆదర్శంగా నిలిచిన లంక గ్రామాల దళిత అభివృద్ధి సంఘం ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తూ పెట్టా నరేష్ ఇటీవల అకాల మృత్యువాత పడ్డారు. ఈయన అయినవిల్లి మండలం కొండుకుదురు పంచాయతీ పరిధిలోని కొండుకుదురు లంకలో జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నారు. ముమ్మిడివరం లంక గ్రామాల దళిత అభివృద్ధి సంఘం నరేష్ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ సంఘం తరపున డెబ్బై ఐదు వేల రూపాయలను మృతుడు పెట్టా నరేష్ బిడ్డల పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేసేందుకు మరో ఇరవై ఐదు వేల రూపాయలు మొత్తం లక్ష రూపాయలు కుటుంబ ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం చేశారు. సంఘంలోని ప్రతి ఒక్క సభ్యుడు తమకు తోచిన విధంగా రెండు వందల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా లంక గ్రామాల దళిత అభివృద్ధి సంఘం కమిని పంచాయతీ, లంక టానేలంక పంచాయతీ, కొండుకుదురు పంచాయతీ, పొట్టిలంక పంచాయతీ ప్రజలు ప్రధాన అధ్యక్షులు గుర్రాల రాంబాబు మాట్లాడుతూ ఇటువంటి సహాయ కార్యక్రమాలు సంఘం తరపున కార్యవర్గ సభ్యుల సహకారంతో అవసరమైన వారికి చేస్తామని తెలియజేశారు.
అయినవిల్లి మండలం కొండుకుదురు పంచాయతీ పరిధిలో పెట్టా నరేష్ అనే వ్యక్తి అకాల మరణంగా మరణం చెందుతుంటూ ఒక ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. ముందుగా వాళ్ళ కుటుంబానికి వాళ్ళందరికీ కూడా లంక గ్రామాల దళిత అభివృద్ధి సంఘం తరపున వాళ్ళ కుటుంబానికి మేమందరం కూడా సంతాపం ప్రకటిస్తున్నాం. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అందరికీ ఇద్దరికీ కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. పాపం చిన్న వయసులో చనిపోవడానికి కారణం చేత మా యొక్క నాలుగు పంచాయతీలు ఉన్నాయి ఈ లంక గ్రామాల్లో. ఈ నాలుగు పంచాయతీలు అంటే కమ్ముని పంచాయతీ, లంకాపట్నం పంచాయతీ, కొండకుదురు పంచాయతీ, పొట్టిలంక పంచాయతీ. అంటే రెండు మండలాలు ఉన్నాయి, ముమ్మిడివరం మండలం, అయినవిల్లి మండలం. ఈ రెండు మండలాల్లో ఉన్న లంక గ్రామాల ప్రజలందరూ కలిపి ఒక కమిటీ సంఘం అనేది ఉంది మాకు. ఓన్లీ దళిత అభివృద్ధి సంఘం అని చెప్పేసి మాకు సంఘం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సంఘం ద్వారా మా యొక్క ఈ గ్రూపులో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల కాడ నుంచి ప్రతి వెయ్యి రూపాయలు, ఐదు వేలు, పదివేల రూపాయలు ప్రతి ఒక్కరు డొనేషన్ చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ రోజుని ఈ కుటుంబానికి మేము సహాయం చేస్తున్నాం. మా సహాయం వాళ్ళకి చిన్నదే, కాకపోతే ఏంటంటే ఆ మనిషిని ఎప్పటికీ తీసుకురాలేం. కాకపోతే ఏంటంటే వాళ్ళకి పిల్లలు చిన్న చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లలు ఇద్దరు బాబులు ఉన్నారు. వాళ్ళకి ఎంతో విద్య విద్యకు దేనికో దానికి ఉపయోగపడుతుంది అన్న ఆశంతో మా యొక్క సంఘం కృషి చేసి, మా యొక్క సంఘ సభ్యులందరూ కృషి చేసి ఈ సహాయం చేయడం జరిగింది. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు కూడా మా సంఘం దగ్గర నుంచి ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఉన్న వచ్చిన విలేకరులకు అందరూ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మాకు మా యొక్క సంఘానికి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాం. మా యొక్క సంఘం యొక్క ఆశయాలు కూడా ఒక విద్య, వైద్యం, ఎవరికైతే విద్య సరిగా బోధించ చదువుకోలేకపోతున్నారో వాళ్ళకి సహాయం చేయటం, ఎవరికైతే ఆరోగ్యాలు బాగోట్లేదో వాళ్ళకి సహాయం చేయటం. ముఖ్యంగా ఈ దళిత లంక గ్రామాల దళిత ఐక్య దళిత లంక అభివృద్ధి సంఘం ముఖ్యంగా ఆశయాలతో, కొన్ని ఆశయాలతో మేము అందరం కూడా ఈ సంఘం పెట్టడం జరిగింది. ఇది మాకు మొదటి కార్యక్రమం అయినా సరే మేము మొదటి కార్యక్రమం మా మా తోటి మనిషి అవుతాడని మేము ఎప్పుడు అనుకోలేదు. కాబట్టి ఇందులో అందరూ కూడా మంచి సహాయం చేశారు. దానికి అందరూ కూడా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలా తీసుకుంటాను.
కొండకుదురు గ్రామంలో మా సోదరుడు నరేష్ ఆ, అకాల మరణంతో చాలా ఆ, ఆ కుటుంబం కుటుంబంలో ఉంది. అయితే దానికి మా లంక గ్రామాల నుంచి మేము ఏర్పాటు చేసుకున్న మా దళిత దళిత సంఘం ఏదైతే ఉందో దాని నుంచి ఆ కుటుంబానికి అండగా మేము ప్రతి సభ్యుడు మళ్ళా మా నాలుగు పంచాయతీల్లో ఉన్న ప్రతి సభ్యుడు కూడా, దళిత సభ్యుడు కూడా తలో చేయి వేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా సంఘ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ఆ, అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ఈ ఫీల్డ్ అసిస్టెంట్గా చనిపోయిన ఈ నరేష్ ఉన్నాడో ఆ కుటుంబానికి ప్రభుత్వం కూడా అండగా ఉండి ఆ, వెనక ఉన్న వాళ్ళ భార్యకి ఏదో మంచి దారి చూపించి ఆ, ఆమెను ఆదుకుంటారని, ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని ఆ, మేము మనవి చేస్తున్నాం.